ఖమ్మం వరంగల్ మామునూరు హైవే రోడ్డు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదాన్ని జిల్లా కలెక్టర్ సత్యశారద ఆదివారం పరిశీలించారు.
ఖమ్మం నుండి ఐరన్ లోడ్తో వరంగల్ వైపు వస్తున్న భారీ వాహనం అదుపు తప్పి అటువైపు వెళుతున్న రెండు ఆటోలపై పడడంతో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఒకరు ఎంజీఎంలో చనిపోయారు. గాయపడ్డ ఇద్దరిని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. మృతులను స్వస్థలానికి తరలించాలని, వన్ నాట్ ఎయిట్ వాహనాల ద్వారా గాయపడ్డ వారిని మెరుగైన చికిత్స అందించుటకు ఎంజీఎంకు పంపిస్తూ మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ట్రక్ డ్రైవర్ మద్యం తాగి డ్రైవ్ చేయడం కారణంగానే ప్రమాదం జరిగిందని, అతన్ని మామ్నూర్ పోలీసుల కస్టడీలో అన్నారు. అనంతరం ఎంజీఎంలో చికిత్స పొందుతున్న ప్రమాద బాధితులను జిల్లా కలెక్టర్ పరామర్శించారు. ఈ ఘటనా స్థలంలో C P Ambar Kishore Jha, D C P Ravinder, municipal commissioner Ashwini Tanaji Wakade, అదనపు కలెక్టర్ సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.